Hi friends, potticitralu YouTube ఛానల్కి స్వాగతం. ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. ఇలాంటి వీడియోస్ ఇంకా ఎన్నెన్నో వస్తూ ఉంటాయి. Thank you friends. ఇంకా టాపిక్లోకి వస్తే, కేజీఎఫ్ రాకీ బాయ్ ఎస్ సరసన రన్ ఆంటోనీ అనే చిత్రంలో రుక్సర్, ఆ తర్వాత ఆకతాయి అనే చిత్రంలో టాలీవుడ్కి పరిచయమైంది. అటుపై నాని మేర్లపాక గాంధీ కాంబినేషన్లో కృష్ణార్జున యుద్ధం అనే చిత్రంలోనూ నాయికగా నటించింది. అల్లు హరీష్ అల్లు శిరీష్ సరసన ఏబిసిడి చిత్రంలో నటించిన ఏ సినిమా కూడా కలిసి రాలేదు రుక్సర్కి. అన్నీ ఫ్లాపులు అవుతూ కెరియర్ ఇంకా ఫేడ్ అవుట్ అయిపోయిందన్న టైంలో ఇటీవలే విడుదలైన నా సామిరంగా సంక్రాంతి పందెంలో రుక్సర్కి మంచి విజయాన్ని సాధించింది. నాగార్జున, అల్లరి నరేష్ లాంటి స్టార్ నటించిన ఈ చిత్రంలో రాజ్ తరుణ్ సరసన ఈ భామ నటించింది. తనదైన అందం, అభినయంతో రుక్సర్ కుర్రకారు గుండెల్ని టచ్ చేసింది. రుక్సర్కి తన నవ్వు కూడా పెద్ద ప్లస్. ప్రస్తుతం టాలీవుడ్లో పలు చిత్రాలకు రుక్సర్ పేరు పరిశీలనలో ఉందని తెలిసింది. ఇంతలోనే ఈ భామ వరుస ఫోటోషూట్లతో కుర్రాళ్ళ గుండెల్లో గుబులు రేపుతుంది. తాజాగా రుక్సర్ షేర్ చేసిన హాటెస్ట్ ఫోటోషూట్ మతులు చెడగొడుతుంది. చాంద్ సిఫారిస్ వైబ్స్ పేరుతో షేర్ చేసిన ఈ ఫోటోషూట్లో చీరకట్లో రుక్సర్ ఎంతో అందంగా కనిపించింది. డిజైనర్ శారీ, డిజైనర్ బ్లౌజ్తో ఎంతో అందంగా కనిపించింది. తెలుగుతో పాటు పెద్ద గేమ్ని నడిపించాలని కలలు కంటున్న ఈ బ్యూటీకి తదుపరి ఏ హీరో అవకాశం ఇస్తారా అనేది చూడాలి. ఇప్పటి వరకు లక్షల్లోనే అందుకుంటున్న ఈ బ్యూటీ నెమ్మదిగా రెమ్యునరేషన్ కూడా పెంచేందుకు అవకాశం ఉంది. ఫ్రెండ్స్, ఇప్పుడున్న అప్కమింగ్ హీరోయిన్స్లో రుక్సర్ది నెంబర్ వన్ ప్లేస్ అని చెప్పొచ్చు. ఎందుకంటే తన యాక్టింగ్ కానీ, తన కలర్ కానీ, తన యాక్టివిటీ కానీ అన్నీ చాలా ప్లస్ పాయింట్. రుక్సర్కి నాకు తెలిసి తెలుగులో కొన్ని సినిమాలు సైన్ చేసింది, త్వరలోనే మనం అవి చూస్తాం. అలానే బాలీవుడ్ ఇటువైపు కూడా సినిమాలు చేస్తుంది. చూద్దాం ఫ్రెండ్స్, మళ్ళీ మన తెలుగులో ఇంకో స్టారు రుక్సర్ ద్వారా వస్తారేమో చూడాలి. Thank you friends. ఇలాంటి వీడియోస్ ఇంకెన్నెన్నో చేస్తాను, మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే. ప్లీజ్ ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ ఎంకరేజ్మెంట్ ఉంటేనే ఇవన్నీ సాధ్యం ఫ్రెండ్స్. Thank you friends. మళ్ళీ ఇంకో వీడియోలో కలుస్తా. బాయ్.